హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఇవాళ ఏంటి సార్ కలెక్షన్?
ఓన్లీ కాటన్ అండి. ఎంత ఇంతకుముందు డోలా పెట్టాం కదా, డోలా గోలా, కాటన్ గోలా.
ఓన్లీ కాటన్. అవును, కాటన్ గోల. ఈ సమ్మర్ కి కూల్ కూల్ గా కాటన్ తో వచ్చేసారనమాట. సో సార్ కూడా చాలా కూల్ గా.
కానీ విని ఎరగని రీతిలో ఐటమ్ మన దగ్గర ఉందండి.
ఓకే
అసలు ఇంతవరకు మీ వీడియోలో కూడా ఇంత కాటన్ చీరలు చూపించి ఉండరు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా, hundred percent two hundred percent ఇస్తున్నా. అలాంటి ఐటమ్ ఉంది మన దగ్గర, చూడండి మీరే.
ఓకే. So సో కంప్లీట్ కాటన్ గోలా అండి స్టార్ట్ అయిపోతుంది. లాస్ట్ టైం మనకి ఎలా అయితే మనకు డోలా శారీస్ ఎలాంటి వండర్స్ ని సృష్టించిందో మీ అందరికీ కూడా తెలుసు. అండ్ అలాగే ప్రైస్ కూడా ఎక్కడ మీకు దొరికినటువంటి తక్కువ కాస్ట్ అయితే మీ దగ్గర నుంచి మనం శారీస్ చూస్తూనే ఉన్నాము. ఈ రోజు పర్టికులర్ గా సమ్మర్ కోసం కాటన్ శారీస్ ఆల్రెడీ సార్ చెప్తూనే ఉన్నారు లాస్ట్ వీడియో నుంచి, వస్తాయండి కాటన్ శారీస్, ఎవ్వరు ఇవ్వని తక్కువ ధరల్లో నేను స్టార్ట్ చేస్తాను అని. సో ఈ రోజు కాటన్ శారీస్ వీడియో అయితే మనం స్టార్ట్ చేస్తున్నాము.
ఆల్రెడీ కొంతమంది నోటీస్ పంపిస్తున్నారు నాకు, రేట్ తక్కువ అమ్ముతున్నారని.
ఏంటి సార్, ఎందుకు? ఓకే
ఏది లెక్క చేయను.
సార్ ఏంటంటే అంతా తినేస్తే లావైపోతారు అన్న కాన్సెప్ట్ తో ఏదో ఒకటి కస్టమర్స్ కి రిటర్న్ గా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారండి. సో ఇవాళ కాటన్ కలెక్షన్ లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ శారీస్ ఏంటనేది వన్ బై వన్ చూద్దాం మనము. ఓకే, ఏం సార్, ఏం శారీస్ ఇవి?
ఇవన్నీ మల్మల్ కాటన్ అండి. ఎంత చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
మల్మల్ కాటన్. Okay, pure cotton Pochampally design వచ్చిందండి ఈ శారీస్ కి.
Pure cotton hundred percent, మన గంజి పెట్టాల్సిన అవసరం లేదు.
గంజి పెట్టే పని లేదు. ఓకే, మల్మల్ కాటన్ ఎప్పుడైనా కూడా ఏంటంటే కౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు మెయింటెనెన్స్ అనేది ఈజీ ఉంటుంది గంజి పెట్టడము.
జస్ట్ పై పైన శారీ ఓపెన్ చేస్తాం.
ఓకే, వన్ శారీ డిజైన్ అనేది మీకు చూపిస్తారండి. అండ్ కలర్ కాంబినేషన్ మంచి orange and green colour combination లో వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు ఈ విధంగా వస్తుందండి. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ విధంగా మనకు ప్యారప్ అవుతుంది అనమాట.
బ్లౌజ్
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
మీకు తొందరగా ఉందా?
అవును సార్, ఇప్పుడు మనం ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఉన్నాయి కదా.
యాక్చువల్గా అందరూ ఆరు వందలు ఏడు వందలు అమ్ముతున్నారు. మన దగ్గర నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి,
నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి అండి, ఓన్లీ నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి మాత్రమే ఉంటుంది.
నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి.
సో కాస్ట్ చూసారు కదా, అండ్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి వచ్చి ఫీల్ చేసి తీసుకోండి ఈ శారీస్ ని. ఎందుకనంటే చాలా తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు కదా, ఆ క్వాలిటీ ఏదన్నా ఉండదేమో అని మీకు డౌట్ ఉండొచ్చు. బట్ శ్రీకృష్ణ శారీస్ అనేది మనందరికీ కూడా తెలుసు, ఒక బ్రాండ్ మెయింటైన్ చేస్తారు, ఆ క్వాలిటీలో రాజీ పడరు.
ఒక బ్రాండ్ క్వాలిటీలో మాత్రం రాజీ పన్ను.
అండ్ అందరికన్నా కూడా తక్కువ కాస్ట్ లో అయితే మాత్రం ఎప్పటికప్పుడు కలెక్షన్ ఉంటూనే ఉంటుందండి. సో సేమ్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి కలర్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి.
ఐటెం ఫోర్ కలర్స్ వస్తాయండి డిజైన్కి.
ఫోర్ కలర్స్. ఓకే, డిజైన్ కి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. So one by one colours అన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది వచ్చేసరికి ఆ పాచి గ్రీన్ కి maroon colour combination, Pochampally design అనేది వస్తుంది. ప్రతి డిజైన్ లో కూడా మనకు అంటే ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, ఈ సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చక్కగా మనకు రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్, బార్డర్ ఏమొస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్.
ఇదే ఐటము ఒక వారం పోతే చీరకు యాభై పెరుగుతుందండి మళ్ళీ.
ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. అందులోనూ ఇప్పుడున్న కాస్ట్ కూడా బయట ఎక్కడ మీకు దొరకదండి, అది మాత్రం ఛాలెంజ్.
అసలు ఎవరు
అవును. సో మీరు అంతటా చూడండి, అన్ని షాప్స్ లో చూసిన తర్వాత ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేయండి, మీకే వేరియేషన్ ఏంటి అనేది కూడా క్లియర్లీ అర్థమవుతుంది. సో ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, నైస్.
మొత్తం డెబ్బై ఏడు బేళ్ళు కొన్నానండి.
డెబ్బై ఏడు.
బేళ్ళు మొత్తం టెన్ ల్యాక్స్ కొన్నాను, ట్వంటీ ల్యాక్స్ బిల్లు.
ఓకే, ఆహా, ఓకే.
ఏదైనా వన్ డే సేల్ అది, ఎంత వచ్చినా వన్ డేనే మంది.
Only one day sale. Okay, వన్ డే సేల్ అండి.
అది
ఎందుకనంటే మామూలు శారీసే ఆగట్లేదు, అందులో ఇంకా కాటన్ శారీస్ ఈ ప్రైస్ అంటే రీసెల్లర్స్ ఎవరైనా వచ్చారంటే అలా అయిపోతాయి అన్నమాట. అందుకని మీకు ముందుగానే చెప్తున్నారు.
రీసేల్స్ కూడా ఒకటే రేట్ అండి. ఒక చీర కొన్నా ఒకటే రేటు, వంద చీర కొన్నా ఒకటే రేటు. ఆల్రెడీ వచ్చారు, చాలామంది వచ్చారు.
ఒకటే రేట్ ఉంటుంది. ఓకే,
నేనైతే నాకు చిన్నోళ్ళు కావాలి, పెద్దోళ్ళు కావాలి.
అవును. సో మీకు రీసేల్ పర్పస్కి కావాలన్నా కూడా సేమ్ కాస్ట్ అండి, బట్ మీరు ప్రాఫిట్ చూసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎలిఫెంట్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. సో కలర్ వచ్చేసరికి మంచి yellow colour and pink colour combination వస్తుందండి. సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. సో సేమ్ కాస్ట్ లోనే ఉంటుందండి. ఈ వీడియోలో మీరు చూసే శారీస్ అన్ని కూడా సేమ్ కాస్ట్ లోనే ఉంటాయి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే.
టైటిల్ అడగలేదు ఇంకా,
సార్ ఆల్రెడీ చెప్పాంగా కాటన్ గోలా, ఇంకొకటి ఉందంటారా?
ఇంకోటి ఉంది టైటిల్ అందులో,
చెప్పండి.
కాయరాజా కాయ్.
కాయ రాజా కాయ. ఓకే, సో కలెక్షన్ అయితే కాయి కాయి, శారీకి శారీ అండి లాభం వచ్చేసరికి.
రూపాయికి రూపాయి వస్తుంది సేల్.
రీసేల్ పర్పస్కి అయితే మాత్రం మీరు చక్కగా
అలా అని ఎక్కువ చేసుకోవద్దండి, కస్టమర్లు అమ్ముకున్న వాళ్ళు కూడా తక్కువ లాభం చేయండి, బిజినెస్ పెంచుకోండి. పేరు వస్తే ఆటోమేటిక్గా బిజినెస్ అదే వస్తుంటుంది. ఇంకా
అవును, సో అలా ఉంటుందన్నమాట. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, ప్రతి డిజైన్లో కూడా మీకు ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కి బ్లూ కలర్, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు చక్కగా పోచంపల్లి డాట్స్ అనేది వచ్చింది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది.
కారణం నో ఎక్స్చేంజ్ అండి.
ఆహా, ఓకే. సో కాటన్ శారీస్ కి ఎక్స్చేంజ్ లేదండి. సో మీరు తీసుకున్నప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. రీసేల్ పర్పస్ వాళ్ళు ఒకటి రెండు తీసుకునే వాళ్ళకి ఆల్రెడీ మనం సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ అండ్ బ్లూ. ఇది వచ్చేసరికి Rama green with brown colour combination, yellow and green colour combination. ప్రతి డిజైన్ లో కూడా మీకు ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా మనకు పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు పార్ట్ ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. నైస్ అండి, సేమ్ కాస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ సార్. ఇప్పుడు ఐదున్నర మీటర్ పక్కా కదా?
పక్కా
ఓకే, ఐదున్నర మీటర్ పక్కా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ ఉంటుందండి.
ఫ్రెష్ ఐటమ్ అండి ఇది.
ఫ్రెష్ ఐటమ్, ఎలాంటి ప్రాబ్లం లేదు మీకు. మిస్ వీవింగ్ కానీ మిస్ ప్రింట్ కానీ లేకపోతే కొలతల్లో తేడాలు కానీ అలా ఏమి ఉండవండి. సో ఎవరన్నా సింగిల్ పీస్కి కాంటాక్ట్ చేయాలన్నా కూడా చేయొచ్చు. బట్ మీరు ఏంటంటే వాట్సప్ త్రీ నెంబర్స్ ఉంటాయండి డిస్ప్లేలో. ఏ నెంబర్కి అయితే మీరు ఒకసారి కాల్ చే లేదా మెసేజ్ చేస్తారో దాంతోనే మీరు కంటిన్యూ చేయండి. పేమెంట్ కూడా దాంతోనే చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్, డిజైన్ చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వచ్చింది. నైస్ అండి.
పళ్ళు ఇది
పళ్ళు పార్ట్ ఇది, బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. నైస్. సో ఈ డిజైన్లో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ వచ్చిందండి. ఇది blue colour combination. And next వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి maroon colour combination, maroon and blue colour combination.
లేదు సరిపోవట్లా, అక్కడ కస్టమర్ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, బేళ్ళు చాలా ఉన్నాయి.
చాలట్లేదండి, కస్టమర్లు అటు ఫుల్ ఉన్నారండి. ఇక్కడ మీరు కలెక్షన్ చూస్తున్నారు కదా. సో చాలా మంది ఏంటంటే షాప్ని విజిట్ చేసినప్పుడు ఇంత చిన్న షాప్ కదండి అని అనుకుంటారు. బట్ ఒక సముద్రం అండి, మీరు తవ్వే కొద్దీ కూడా వస్తూనే ఉంటాయన్నమాట కలెక్షన్స్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, గులాబీ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూద్దాం మనము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, orange colour combination. And next వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. సో ప్రతి సెట్లో కూడా మీరు కలర్స్ చూసినట్లయితే రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. రిపీటెడ్ కలర్స్ దాదాపుగా ఎక్కడా కనిపించలేదు. అండ్ ఇది కూడా పోచంపల్లి బార్డర్ అండి. కింద బార్డర్ చూడండి, పెద్ద బార్డర్, ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ గ్రాండ్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్. సో ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ అనేది ఉంటాయండి. సో మనం వాష్ చేసే కొద్దీ కూడా చాలా స్మూత్గా అండ్ షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కైనా, జర్నీ పర్పస్ అయినా కూడా మీరు ఈ కలెక్షన్ని తీసుకోవచ్చు. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు.
ఎందుకంటే ఇంత స్లోగా చెప్తున్నామంటే మనకి క్లీన్ షాట్ కూడా నీట్గా వస్తుంది.
స్క్రీన్ షాట్ అవునండి.
కొంతమంది అంటే వీడియోలు ఎంత అయిపోతుంది, డబ్బులు అయిపోతున్నాయని ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నారు. అలా చూస్తే కస్టమర్ ఇబ్బంది పడుతున్నా, నేను ఇబ్బంది పడుతున్నాను. నా వీడియోలు ఎంతైనా పర్లేదు, ఇబ్బంది లేదు.
అది
నేను ఆ కస్టమర్ హ్యాపీగా నాకు ఇది బాగుంది అని అనిపించుకోవాలి.
శారీని కొంచెం నీట్గా తీసేదానికి కూడా, అంటే ఇక్కడ వెతికేదానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
అవును అది
అందుకోసమని మీకు చాలా నిదానంగా చూపిస్తున్నారు. కంగారు పడకండి, వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూస్తూ మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ వీరి దగ్గర నుంచి మనము ఎన్ని వీడియోస్ షేర్ చేసామో కస్టమర్స్ ఫుల్ హ్యాపీ అండి. ఈసారి కాటన్లో కూడా అవును, ఓకే, శివరాత్రి స్పెషల్ అనమాట.
ఎందుకంటే రేపు శివరాత్రి కదా, స్పెషల్, అందుకనే.
నైస్ అండి. అండ్ ఇది మనకు grey colour with green colour తో కాంబినేషన్ తో పింక్ కలర్ లో ఉన్నటువంటి blouse. And next beautiful sari అండి, గ్రే కలర్ తో అండ్ పింక్ కలర్ కాంబినేషన్ తో సూపర్ ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి.
సో వీటిల్లో ఉన్నటువంటి కలర్స్ చూద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్
చూడండి మా కస్టమర్ కూడా ఏ వాళ్ళు చాలా కొంటున్నా కూడా ఆ చీర నాకు ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అంటున్నారు. అలా అయితే ఏమో అసలు నేను,
సార్ నో నో అని చెప్పేశారండి.
ఎందుకంటే ఫస్ట్ ఎవరు ప్రిఫరెన్స్ వాళ్ళకి లాభం వస్తుంది, కానీ లాభం కూడా సాధించాం.
అంతే, యాభై రూపాయల కోసము కాదు, మాట మాట కోసం ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఇదొక కలర్ వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇప్పుడే మెన్షన్ చేశా,
అండ్ ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ లోనే కొంచెం లైట్ షేడ్ వచ్చింది. నైస్ కలర్ కాంబినేషన్స్ అండి. సెట్స్ చూస్తున్నారు కదా, మీకు వన్ బై వన్ సెట్స్ అన్నిటిని కూడా చూపిస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
అవును, ఒక సెట్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్ వేరే సెట్ లో కనిపించట్లేదండి.
అసలు
అండ్ ఇది వచ్చేసరికి డార్క్ గ్రే కలర్ మీద brown, navy blue colour with brown colour తో పోచంపల్లి డిజైన్ అనేది వచ్చిందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మీకు వన్ మీటర్ పక్కా ఉంటుందండి, అందులో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదు. అండ్ డిజైన్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ డిజైన్ అనేది ఉంది. సో ఈ కాంబినేషన్ అంటే ఈ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ మీకు నేను వన్ బై వన్ చూపిస్తానండి.
ఇంతకుముందు వ్యాపారం చేయాలని చాలా భయపడ్డానండి నేను, చాలా పిరుకోండి నేను. కాకపోతే మన ఆన్లైన్ పెట్టిన కానించి ఎందుకు పిరిగితనంగా ఉండాలి, మా పెద్దమ్మాయి అయింది, ఎందుకు పిరిగితనంగా ఉండాలి, ధైర్యంగా అమ్ముదాం.
వాళ్ళ పాప కూడా బిజినెస్ లోకి వచ్చేసిందండి.
వచ్చేసింది మా పెద్దమ్మాయి కూడా వచ్చేసింది.
అవును,
ధైర్యంగా ఉందాం, మన లాభం మంది, ఎవరో నోటీసులు పంపిస్తాం, భయప భయపడాలో తీసుకో, రిటర్న్ పంపిద్దాం మనం అన్నారు.
అంతే. ఓకే, ఆహా,
అందుకే ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకా నా రేట్లు మాత్రం మార్కెట్లో ఎవరే ఎవరు.
అది మాత్రం ఛాలెంజ్ అండి.
అది
మీరు అన్ని వీడియోస్ చూడండి, లేకపోతే అన్ని షాపులు తిరగండి, ఆ చివరి అవునండి చివరి ఆఖరికి ఇక్కడికి రండి, మీ కలెక్షన్ ఏంటనేది అర్థమవుతుంది అనమాట.
ఎన్ని షోరూమ్లు చూసుకోండి, ఇన్ని రకాల కాటన్ చీరలు ఎవరు చూపించరు, నేను చూపిస్తా.
అండ్ ఈ ఈ డిజైన్ లో కూడా మనకు ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. అండ్ ఇది కూడా మనకు పోచంపల్లి డిజైన్ అనేది వచ్చిందండి. ఆ డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే మాత్రం. పళ్ళు పాట్ గ్రాండ్ పళ్ళు పాట్. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అండి. పోచంపల్లి డిజైన్ అనేది వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసరికి ఫిరోజీ blue and orange colour combination. And next orange and wine colour combination వచ్చింది. సో ప్రతి డిజైన్ లో కూడా మనకు ఫోర్ కలర్ సెట్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు ఇంకా పెట్టుబడి పర్పస్ గా బల్క్ గా తీసుకోవాలి అనుకున్నట్లయితే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, pink and blue colour combination లో చాలా చాలా బాగుంది. పళ్ళు పాట్ ఇలా గ్రాండ్ పళ్ళు పాట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. సో ఈ కాంబినేషన్ అంటే ఈ డిజైన్ లో మనకు కలర్ కాంబినేషన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇది dark mehndi green and orange colour combination. ఇది మంచి గ్రీన్ అండి with navy blue colour combination తో వచ్చింది. సో కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో వీడియో కాల్ ద్వారా కూడా మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి రీసేల్ పర్పస్ మీరు ఎక్కడి నుండైనా ఆల్ ఓవర్ ఇండియా అంతట్లో ఎక్కడి నుండైనా మీరు వీడియో కాల్ చేసి మీరు పార్సల్ తీసుకోవచ్చు.
ఆ పోస్టల్కి అయితే మాత్రం కొంచెం లేట్ అవుతుందండి, అర్థం చేసుకోండి.
కొద్దిగా లేట్ అవుతుందండి, ఏదైనా కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఆన్లైన్ మా డైలీ ఆన్లైన్ చార్జ్ చేస్తే మూడు వందల ప్యాకింగ్లు అవుతున్నాయి మాకు.
ఓకే, సో అందువల్ల అవును
ఇరవై పది అంటే పార్ట్స్ వెళ్తాయి, మూడు వందల ప్యాకింగ్ అంటే అన్నీ ఒకసారి పంపించాలి మేము, అంటే కొద్దిగా లేట్ అవుతుంది.
అవును కొంచెం లేట్ అవుతుందండి. అండ్ అలాగే ఇక్కడ స్టాఫ్ కూడా ఏంటంటే షాప్ని విజిట్ చేసే కస్టమర్స్ని చూసుకొని ఆన్లైన్ చూసుకోవడం అని అంటే కొంచెం డిలే అవుతుంది, అర్థం చేసుకోండి. ప్రతిసారి అడిగే క్వశ్చనే సార్ అందరూ కూడా, సార్ మా వాట్సాప్ చూడట్లేదు, మీరు రిప్లై ఇవ్వట్లేదు, మీ దగ్గర నుంచి చీర తీసుకోవాలంటే మా వల్ల కావట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఏం డిసప్పాయింట్ అవ్వద్దు, కొంచెం వెయిట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆర్డర్ ప్రకారంగా మీకు కూడా రిప్లై ఇస్తారండి. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దామండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ భలే ఉందండి. బార్డర్ అయితే మాత్రం అద్దరిపోయింది చూడండి. సో కింద బార్డర్ ఏమో పెద్ద బార్డరు, పైనదేమో ఒక లైన్తో వచ్చింది. చాలా చాలా బాగుంది. కలర్ కూడా సూపర్, సంపంగి గ్రీన్కి ఆరెంజ్ కలర్ బ్లౌజ్, ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ సూపర్ అండి. అండ్ ఈ డిజైన్లో colours one by one colours చూద్దాం. ఇది orange and wine colour combination. Next పెసర గ్రీన్కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blue and blue colour combination, ఫిరోజీ బ్లూకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీస్ వచ్చేసరికి.
నెక్స్ట్ వేరే ఐటమ్ వెళ్దాం.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.